సువర్ణంగా నేను మారుతా, నా దేవుణ్ణి మళ్ళా కలుసుకుంటా, నా దేవుడు మళ్ళా నాకు కృప చూపుతాడు, నా విమోచకుడు సజీవుడు.
సువర్ణంగా నేను మళ్ళా కలుసుకుంటా. నా విమోచకుడు సజీవుడు,
సజీవుడు. బా, ఏం విశ్వాసం! నా విమోచకుడు సజీవుడు, సచ్చినోడు కాదు, చావును చంపి తిరిగి గెలిచేవాడు.
విమోచకుడు సజీవుడు, సచిన
చచ్చిపోయిన శవం కాదు, రాయి గుట్ట చెట్టు పుట్ట కాదు. నా విమోచకుడు సజీవుడు, ఉన్నవాడు ఆయన, ఉన్నవాడు ఆయన. ఆయన లేకపోతే నేను ఫీల్ అవ్వాలి. ఉన్నాడు, ఏ కార్యమైనా చేస్తాడు. సంవత్సరాలు గడిచినా సరే ఆయన అద్భుతం చేసి నిలబెడతాడు. నీ పరిస్థితులకు సంబంధించి, నీ ఆత్మీయ జీవితానికి సంబంధించి కూడా అదే విశ్వాసం. పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పడతా లెగుస్తా ఉన్నావా? పడ్డ ప్రతిసారి ఒకటే ఫీలింగ్, ఇంకా వేస్ట్, ఇంకా వేస్ట్, మన వల్ల కాదు, కష్టం, ఎంత ప్రయత్నం చేసినా మన వల్ల కావట్లా. నేను చెప్తున్నా, అలా అనొద్దు, అలా అనొద్దు. దాన్ని ఏమంటారంటే పోరాటాన్ని విరమించటం. పోరాటం మానొద్దు, నీ ప్రయత్నం నువ్వు ఆపొద్దు. స్తోత్రం, హల్లెలూయా. అసలు యేసు ఎవరో ఎరగనన్ను 3 సార్లు అబద్ధం ఆడాడు పేతురు. యూదాన్న ఒక్కసారి అమ్మాడు యేసయ్యని. పేతురు 3 సార్లు ఎరగనన్నాడు, పచ్చి అబద్ధం ఫ్రెష్గా ఆడాడు గంటల వ్యవధిలోనే. అలాంటోడు స్టార్టింగ్ యేసయ్య ముందు ఏం ప్రగల్భాలు పలికాడు? కొన్ని గంటల క్రితం చచ్చిపోతానయ్యా, నీకోసం అవసరం అయితే ప్రాణం ఇస్తా అన్నాడు. ఆయన అన్నాడు, ఎప్పుడమ్మా? ఈ రాత్రి తెల్లవారేసరికి 3 సార్లు అసలు నువ్వు ఆ యేసు ఎవరో నాకు తెలియదని అబద్ధం ఆడతావు నువ్వు అన్నాడు. నిజంగా కొన్ని గంటల్లోనే ఆడేశాడు. ఎంత వీక్, ఎంత బలహీనుడు. కానీ ఆ బలహీనుడే తర్వాత ఎలా అయ్యాడో చూడండి. ఒక ఆడపిల్ల ముందు నేను యేసు ప్రభు బిడ్డనని చెప్పడానికి ధైర్యం లేని ఆ బలహీనుడు, ఆ పిరికి పంద వేలాది మంది సమూహం ముందు నిలబడి, వేలాది మంది సమూహం ముందు నిలబడి, మీరు ఆయనను సిలువ వేసి చంపితిరి గాని మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదలు తొలగించి ఆయనను లేపెను.
లేపు.
అందుకు మేము సాక్షులము.
మేము సాక్షులము.
ఇదిగో ఆయన లేచి ఉన్నాడు, యేసు సజీవుడు, అందుకు మేము సాక్షులం.
ఇదిగో ఆయన లేచి ఉన్నాడు, సజీవుడు. అందుకు మేము సాక్షులం, అందుకు మేము సాక్షులం.
అంతేనా?
అంతేనా?
ఈ బలహీనుడే యేసు కోసం చచ్చిపోతానని ముందు ప్రగల్భాలన్నానే ఆయన నిజం చేశాడు. ఈ బలహీనుడే క్రమక్రమంగా క్రమక్రమంగా బలపడి యేసు కోసం చివరికి హతసాక్షి అయ్యాడు. తల క్రిందుగా సిలువ వేయబడి ప్రాణం పెట్టాడు సీమోను పేతురు. తెలుసా?
ఓ బలహీనుడైన తమ్ముడా, నా దేవుడు నిన్ను బలపరుచుకుంటాడు. ఓ బలహీనరాలైన చెల్లి, నా దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. నా దేవుడు నిలబెట్టుకుంటాడు నిన్ను. పోరాటం మానొద్దు, ప్రయత్నాన్ని మానొద్దు. శరీరము, దుష్టశక్తులు, పరిస్థితులు, లోకం, మనుషులు కట్టగట్టుకుని దాడి చేస్తారు నీ మీద రోజు. పోరాడు, నీ శక్తి కొలది పోరాడు. నీ శక్తిని గుర్తెరుగు, బలహీనమైందని. ప్రతిరోజు దేవుని శక్తిని ఆధారపడు. బలము చేతను శక్తి చేతను కాదు, నా ఆత్మచేత ఇది జరుగునన్నాడు ఆయన. నిన్ను పిలిచిన దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు, ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు. దినదినం దినదినం ఏం నిలబడటమో ఏమో, దినదినం ఇంకా దిగజారిపోతున్నా, ఇంకా ఓ don't worry, దిగజారిపోతున్నావు దిగజారిపోతున్నావు, దేవుడు లేపుతాడు. ఇది నమ్ము, అంతే. శత్రువా నా మీద అతిశయపడకో, నేను కింద పడ్డా జయం నాదే, నాదే. వాడికి సందేహం వద్దు, నేను కింద పడ్డా తిరిగి లెగుస్తా. ఎందుకంటే నేను నా బలం మీద ఆధారపడట్లా, నా బలాన్ని ఆధారం చేసుకుని లెగుస్తానని చెప్పట్లా, నా దేవుని బలాన్ని బట్టి లెగుస్తానని చెప్తున్నా.
లెగుస్తానని చెప్పట్లా, నా దేవుని బలాన్ని బట్టి లెగు.
నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. యుద్ధం నా చేత కాకపోతే నా పక్కన నిలబడి నా చెయ్యి పట్టుకుని నా వేళ్లకు యుద్ధం నేర్పి నా పక్షంగా నా కోసం ఆయనే పోరాడతాడు అవసరమైతే.
ఆయనే పోరాడతాడు అవసరమైతే, పోరాడతాడు అవసరమైతే.
నన్ను జస్ట్ అడ్డం పెట్టుకుంటాడు, ఆయనే పోరాడతాడు, నాకు జయమిస్తాడు, జయమిస్తాడు.
నన్ను జస్ట్ అడ్డం పెట్టు, ఆయనే పోరాడతాడు, నాకు పోరాడతాడు, నాకు జయ.
నేను నా పోరాటం మానను, నా దేవుని అందరి విశ్వాసాన్ని వదలను. దేవునికి మహిమ. రాజు సైనికుని ఎట్ట గుర్తిస్తాడో తెలుసా? రాజు సైనికుని ఎట్ట గుర్తిస్తాడో తెలుసా? వీడు గెలుపు తెచ్చాడా ఓటమి తెచ్చాడా కాదు, చివరి వరకు పోరాడా లేదా. మళ్ళీ చెబుతున్నా, రాజు తన దాసుని ఎలా గుర్తిస్తాడో తెలుసా? సైనికుడిని గెలుపు తెచ్చాడా ఓటమి తెచ్చాడా కాదు, నమ్మకంగా చివరి వరకు పోరాడా లేదా. ఇక్కడ గెలుపోటముల సమస్య కాదు, పోరాటం కొనసాగుతుందా మానుకున్నామా, పోరాటం కంటిన్యూ అవుతుందా రాజీ పడ్డామా? చెప్పండి, పోరాటం కొనసాగిద్దామా రాజీ పడదామా? ఎత్తు చేయి కొనసాగిద్దామంటే. అబ్బో, ఇంతమందికి అర్థమైంది చెప్పిన మ్యాటరు. అట్లయితే ఈరోజు నేను 100కి 95 మార్కులు తెచ్చుకున్నట్టే. ఎందుకంటే ఉన్నవాళ్ళు 95% చేతులు ఎత్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మళ్ళీ ఒకసారి చేతులు ఎత్తండి, పోరాటం కొనసాగిద్దాం అన్నోళ్ళు. పోరాటం, ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస
వరకు ఈ పోరాటం ఆగదు. పోరాటం పోరాటం, పోరాటం,
ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. సాగిపోవుచున్నాను సిలువను మోసుకొని నా గమ్య స్థానానికి, సిలువను మోసుకొని
నా గమ్య స్థానానికి. పోరాటం, ఆత్మీయ పోరాటం.
దేవునికి మహిమ. ఏ ఊరక పడతా లెగుస్తా పడతా లెగుస్తా చీ నాకే చేదర పడుతుందని పోరాటం అనుకుంటున్నానని సంతకం పెట్టావనుకో, వాడు రెండు చేతులు పైకెత్తి సక్సెస్ అని ఏ టైప్ డ్యాన్స్ చేస్తాడో కూడా నేను చెప్పను. ఎవడాడు సిగ్గులేని ఒకడు ఉన్నాడుగా, వాడు ఈ మొక్కరా నీ నోటి నుంచి అనిపించాలని ఎదురు చూసింది అనుకుంటున్నావా? రాజీ పడుతున్నావా? ఆహా. కోడి పందాలు చూసారా? అది మూడు భాగాలు చచ్చినా సరే కోడిని పైకెత్తాడు. ఏంది ఉందా? ఉంది, సమస్య లేదు. మళ్ళా దాన్ని అటు ఇటు చేసి మళ్ళీ వదులుతాడు. కొన్ని కోళ్ళు నిజంగానే కొడతాయి, చచ్చిపోతా చచ్చిపోతా కూడా చివరి కాలాలు అన్నట్టుగా అట్లా అయిపోద్ది అది. అట్లాగా తుది శ్వాస విడిచేంత వరకు కోడి ఎంత చట్టిలో పెడితే చట్టి నిండా రాదు. కోడి పుంజండి చట్టిలో పెడితే చట్టెడు కాదు, దాని ఫోర్స్ చూడు మరి. 2 సార్లు కొట్టి సార్ మన వల్ల కాదు సార్ అని వచ్చిందే, దానికి గాయం తగిలే కొద్దీ రేగుతూ ఉంటుంది. వెనక్కి పోయే కూడా ఉన్నాయి పూరి జాతి కోళ్ళు. సింపుల్గా చెప్పాలంటే జాతి తక్కువ కోడి. ఏం కోడి? జాతి తక్కువ కోడి. అది ఫస్ట్ అవతల కోడి కత్తి దీనికి తగలంత వరకు ఎగిరి ఎగిరి కొడుతుంటుంది. అవతల దాన్ని కత్తి దీనికి ఎక్కడన్నా టచ్ అయిందనుకో కాకాకని లేసిద్ది, ఇక ఇంకా కనపడుతుంది, పొలాలు కట్టబడి పరిగెత్తుతూ ఉంటుంది. జాతి తక్కువ కోడి పోరాటం మానుకుంటుంది. జాతి గల్ల కోడి లక్షణం ఏంటో తెలుసా? శత్రువు గాయం చేసే కొద్దీ రేగుతుంటుంది, ఇది ఇంకా రేగిద్ది. గాయం అయ్యే కొద్దీ రేగుద్ది, కసి పెరిగిద్ది దీనికి. ఆ డేంజర్, దాని గాయాలు కావద్దు, అయినాయి అంటే ఇంకా రేగిద్ది. చావనన్న చచ్చిద్ది, చంపనన్న చంపిద్ది. మీరు ఎవరిని చంపొద్దు, మీరు చావద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం పోరాడదాం శత్రువుతో.
నిరాశ, నిస్పృహ, కృంగుబాటు, ఆవేదన, దిగజారుడు స్థితి తీసుకొచ్చి వేస్తుంటాడు నేను నెత్తిన. విదిల్చుకోవాల్సిందే. దరిజారని యుద్ధం. ఏం కాదు, నేను మళ్ళా ప్రయత్నిస్తా. 100 సార్లు నేను పడితే 101వసారి మళ్ళా ప్రయత్నిస్తా. 900 సార్లు నేను పడితే 901వసారి మళ్ళా నేను ప్రయత్నిస్తా. ఎంతవరకు ప్రయత్నిస్తావరా? సచ్చిందాకా ప్రయత్నిస్తా. ఎంతవరకు ప్రయత్నిస్తావు? సచ్చిందాకా ప్రయత్నిస్తా. ఏందిరా నీ దమ్ము? నా దేవుని యందు విశ్వాసం. నేను గెలిచానా ఓడానా కదా, ముందు కష్టపడ్డాను, పోరాడానా లేదా అన్న చూస్తాడుగా. దేవునికి మహిమ. కాబట్టి నెంబర్ 1 ఏం వదలకూడదు? పెద్ద చెప్పు, ఎంతవరకు? ఎక్కడ దాకా మునిగిన చివర వెంట్రుకలు ఉంటాయి కదా కొంచెం, అక్కడి నుంచి అయినా సరే బయటికి తీసుకొస్తాడు ఆయన అనే విశ్వాసం. ఏ పరిస్థితి వచ్చినా అవసరమైతే ప్రాణమంతా పోని యేసును మాత్రం వదలను. ఆయన కార్యము చేయడని అనుమానం తెచ్చుకోను. నా దేవుడు కార్యం చేస్తాడు. 40 ఏళ్ల నిరీక్షణ. బా, ఏం మొండితనం అండి, ఎవరి వల్ల అయిద్దండి? 40 ఏళ్ల నిరీక్షణ, 40 ఏళ్ల ఎదురుచూపు, 40 ఏళ్ల ఆశ. రానే వచ్చింది పిలుపు. దా, 40 ఏళ్ళు ఎదురు చూసావు కదా, నువ్వే పోయి తెద్దుగందా అన్నాడు. బలహీనుండిగా, రైట్, ఇప్పుడు నా బలం నీకు ఇస్తా పా, నీ ముందు సముద్రాలు పాయలు చేస్తా పదా, ఐగుప్తు రాజును నీకు సాగిలు పడేటట్టు చేస్తా పదా,
నీకు సాగిలు పడేటట్టు చేస్తా పదా,
బండ నీకు నీళ్ళు ఇచ్చేటట్టు చేస్తా పదా, నీళ్ళని రాతి వలె నిలబెడతా పదా, ఏ జనము ఎదుట చెయ్యని సూచక్రియలు మా కార్యాలు నీ కనుల ఎదుట నేను చేస్తా మోషే పదా.
బండ నీకు నీళ్ళు ఇచ్చేటట్టు చేస్తా పదా, నీళ్ళని రాతి వలె నిలబెడతా పదా, ఏ జనము ఎదుట చేయని సూచక్రియలు మా కార్యాలు నీ కనుల ఎదుట నేను చేస్తా మోషే.
పదా. 40 ఏళ్ల నిరీక్షణ, నిరుత్సాహం, నిరాశ, కృంగుబాటు, నిర్వేదం ఎన్ని ఆవరించినాయో అయినా సరే ఆయన నమ్మదగినవాడు. ఆయన కార్యం చేస్తాడు, చేస్తాడు, ఎట్లయినా చేస్తాడు. ఆయన చేస్తాడు, పిచ్చోళ్ళగా ఆయన చేస్తాడు అంతే. సిగ్గుపరచలా ఆ మాటని చేశాడు ఆయన, చేశాడు ఆయన అంతే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, పోరాటం మానొద్దు, పోరాడు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. బలహీనుడైన పేతురు బలవంతుడైనట్టు మళ్ళా మళ్ళా ప్రయత్నించు. దేవుని బలం నీ మీదకి వస్తుంది. తప్పకుండా గెలుస్తావు, తప్పకుండా సాధిస్తావు, తప్పకుండా విజయం, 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 విజయం నిన్ను వరిస్తుంది. విజయం నీ పాదాల దగ్గర దాసోహం అంటుంది. ఆమేన్, ఆమేన్. లే, అలా ఒక్కసారి పైకి లేచి నిలబడు. అది ఏ సమస్య మీదైనా, ఏ ప్రాబ్లం మీదైనా, ఏ ఇరుకు మీదైనా, ఏ ఇబ్బంది మీదైనా, నీ ఆత్మీయ జీవితం, శరీర జీవితం, నీ బలము, బలహీనత, ఏ ప్రాబ్లం, దేహస్థితి, కృంగిపోవద్దు, నిరాశకు తావివ్వద్దు, నిరుత్సాహపడద్దు, అవిశ్వాసానికి గురి కావద్దు, సాతాను కల్పించేటువంటి భ్రమలకు లోనవద్దు, ఓటమిని అంగీకరించొద్దు, పోరాటం మానొద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడు. దేవుని సిగ్గుపరచొద్దు. పోరాటం ఆపితే దేవుణ్ణి సిగ్గుపరుస్తావు, సాతాను గంతులేస్తాడు. ఆపకూడదు, మళ్ళా ప్రయత్నించాల్సిందే. విశ్వాసాన్ని విడవద్దు. దాన్ని బట్టి కూడా సైతాన్ని నవ్వుతాడు. వదలొద్దు. మోషే ఎదురు చూసినట్టు, శాంసన్ ఎదురు చూసినట్టు, గిద్యోను ఎదురు చూసినట్టు ప్రభు వైపు ఎదురు చూడు. నాకు ఆశ ఉందమ్మా, నాకు ఆశ ఉందమ్మా, నాకు ఆశ ఉందమ్మా, నాకు ఆశ ఉందమ్మా. నా దేవుడు కార్యం చేస్తాడు, నన్ను సిగ్గుపరచడు, నన్ను సిగ్గుపరచడు.